హలో బ్యూటిఫుల్ పీపుల్, ఏంటి ఏదో బాక్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? దీన్ని soap roller అని అంటారండి. నేను మీషోలో తీసుకున్నా. soap roller అని టైప్ చేస్తే మీకు మీషోలో కనిపిస్తుంది. నాకు 90 రూపీస్ పడింది. నేను బట్టలు వాష్ చేస్తుంటే ఇంత యూస్ఫుల్ ప్రోడక్ట్ మన సబ్స్క్రైబర్స్కి ఎందుకు చెప్పకూడదు అనిపించింది. సో అందుకే చేస్తున్నా ఈ వీడియో. మనం సోప్ యూస్ చేయడం వల్ల మన స్కిన్ అనేది బెజ్జాలు పడిపోవడం, ఇంకా స్కిన్ పీల్ అవుట్ అవడం అనేది చూస్తాం కదా. ఈ ప్రోడక్ట్ వల్ల సోప్ని ముట్టుకోకుండా ఈజీగా నీట్గా బట్టలు అనేది మనం వాష్ చేసుకోవచ్చు. దీని లోపల స్ప్రింగ్ ఉంటుంది. దానిపైన మనం సోప్ పెట్టేసుకొని టూ సైడ్స్ బటన్ని ఇలా ప్రెస్ చేస్తే ఆ రోలర్ అనేది ఫిక్స్ అయిపోతుంది. ఎంత గుంజినా రాదు, అంత టైట్గా ఫిక్స్ అవుతుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న సోప్ పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా మనం పడేయకుండా అందులో వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నురుగ కూడా చాలా బాగా వస్తుంది. రోలర్ అనేది బాగా తిరిగి ఈవెన్గా సోప్ అనేది మనం స్ప్రెడ్ చేసుకోవడానికి వస్తుంది. ఇంకా at a time soap apply చేయడానికి బ్రష్ కింద కూడా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చిందా?